హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో ఈరోజు ఇక్కడ నేను ఒక రెసిపీ అయితే మీ అందరితోని షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే షూట్ చేశాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, రెసిపీ ఏంటో తెలియాలంటే పూర్తిగా అయితే చూడండి. తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. అయితే నేను కూడా మీ అందరిలానే యూట్యూబ్లో ఎక్కువ శాతం ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యే రెసిపీస్ చూసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే కొంచెం మనకి ఎనర్జీ ఉండాలి కదా, పిల్లలకి కానీ మనకి కానీ బాగుండాలి హెల్త్ అనేసి నేను కూడా సెర్చ్ చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈ ములక్కాయ రసం అనేది ఎక్కువగా ట్రెండ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ములక్కాయ రసం అందరికీ తెలిసిందే, కాకపోతే ఇందులో నేను ఏ విధంగా చూపించాను అంటే దాన్ని కొంచెం స్మాష్ చేసి మునక్కాయలని చేసుకునేలా అనమాట. అందరూ ఉత్తి మునక్కాయలు మాత్రమే స్మాష్ చేస్తున్నారు, నేను రసం కింద చేస్తున్నా కదా అని చెప్పి టమాటోస్ అనేది యాడ్ చేసుకున్నాను. టమాటోస్ ఎందుకు యాడ్ చేసుకున్నానంటే మునక్కాయలు అనేవి నా దగ్గర రెండే ఉన్నాయండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే టైంలో అయితే మీరు టమాటోస్ యాడ్ చేసుకోకుండా ఉత్తి మునక్కాయలతోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కొంచెం నా దగ్గర తక్కువ ఉన్నాయని చెప్పి ఇలా టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. రసం మన ఇష్టం అండి, మనకి ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. మనం చేసుకునే విధానాన్ని బట్టే టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది, అంతే, అంతకుమించి పెద్ద ఏం లేదు. ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతము ఇలా చేస్తున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దాము. రసంలో ఎప్పుడు మునక్కాయలు వేసుకుంటాము ఎప్పుడన్నా వేసుకోవాలంటే, కానీ ఇలా స్మాష్ చేసి చేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది, అది కూడా సేమ్ ఒకలా ఉంటుందని అనుకున్నాను కానివ్వండి, చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉండింది. మునక్కాడలో ఉండే పల్ప్ మొత్తం ఆ వాటర్లో వెళ్ళిపోవడం వల్ల అనుకుంటా చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా అనిపించిందండి. కడుపుకి హాయిగా ఉంటుంది. మొత్తం అన్నం మనం కొంచెం తిన్నా కానీ ప్రశాంతంగా హాయిగా తినేయచ్చు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మామూలుగా రసం అన్నం అంటేనే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదా, కడుపుకి బాగుంటుంది. అలాంటిది ఇలాంటివి ఏమన్నా చేసుకుంటా ఉంటే ఇంకాస్త టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం తినేవాళ్ళు ఇంకొక ముద్ద ఎక్స్ట్రా తింటారు అంతే, అంతకు మించి ఏం లేదు. అయితే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తే ప్రాసెస్ మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. నేను మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో కొంచెంగా చింతపండు యాడ్ చేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు అనేది కూడా యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకొని నాకు దానికి తగ్గంత వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మరగబెట్టుకున్నా బాగా. ఇది బాగా మరిగిన తర్వాతనే మనకి ఆ టేస్ట్ అంతా కూడా ఆ వాటర్లోకి ఇంకుతుంది అనమాట. లేదు అంటే వేటికి వాటి విడివిడి టేస్ట్లు తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం మరగబెట్టుకోవాలి.
ఏంటో వరుసగా మునక్కాడ వీడియోలో పెట్టేస్తున్నానని అయితే అనుకోవద్దండి. మొ నిన్ననే నేను మునక్కాడ ఫ్రై అయితే చేశాను కదా, నేను నాలుగు మునక్కాడలు అయితే తీసుకొచ్చానండి. రెండేమో నేను సాటర్డే చేశానని కూడా ఇంక్లూడ్ చేశాను ఆ వీడియోలో. సాటర్డే రెండు మునక్కాడలు చేశాను, ఇంకా రెండు మునక్కాడలు ఉండిపోయినవి. ఇవి నిన్న చేశాను, మండే చేశాను అనమాట. మండే నేను రసం పెడదాం కదా అనుకుంటే అవి కొంచెం వల్లిపోతున్నాయేమో అనిపించింది. అలా పడేయటం వల్లిపోదామంటే మొత్తం మాడిపోవట్లేదు, కానీ బాగానే ఉన్నాయి. కూర కింద అయితే పనికిరావు ఏమో అనిపించి ఈయన కూడా మళ్ళీ ఊరికెళ్తాను అని చెప్పి ఇలాంటి పెద్ద పెద్ద బాంబులు చెప్తా ఉంటారు ఒక్కొక్కసారి నాకు. కూరగాయలు అన్నీ అలా వేస్ట్ చేయడం ఎందుకు అని ఇలా అయితే ట్రై చేశాను. అంతే అండి, అంతకు మించి ఏం కాదు. నేను మునక్కాళ్ళ మీద ఉద్యమం అయితే ఏం చేయట్లేదు, కాబట్టి నార్మల్గానే చేశాను ఈ వీడియో. డౌట్ వస్తూ ఉంటుంది ఏంటి ఒకటే దాని మీద చేస్తున్నామని చెప్పి, అందుకోసమనే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా, ఈ వాటర్లోనే కొంచెం చింతపండు, ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటెం తీస్తున్నాను. తీసి ఇందులో వేయటం వల్ల కొంచెం వీడియో అనేది లేటుగా లెందీ అవుతున్నట్టు అనిపించి నేను ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను అంతే. ఇది నిన్న చేసిన వీడియో, నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. జస్ట్ ఇప్పుడే పోస్ట్ చేసే ముందే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. నా వీడియోస్ అన్నీ బాగానే ఉంటున్నాయని అనుకుంటున్నాను, మరి ఎవరో అయితే కామెంట్ అయితే చేయట్లేదు. ఓకే, కామెంట్ చేయకపోయినా నాకు ప్రాబ్లం లేదు. నేను నా వేలో వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. నిన్న ఒక తమ్నేల్ పెట్టాను కదా, ఏంటి అంటే తమ్నేల్ చేయటం రాకపోతే వీడియో వైరల్ అవ్వదా అని చెప్పి. ఏమో అండి, నాకైతే తమ్నేల్స్ చేయటం రావట్లేదు, కానీ వీడియో వైరల్ ఎందుకు అవ్వదు అనేది అయితే ఒకటి ఉండిపోయింది. నా ఛానల్లో రెండు మూడు వీడియోస్ వైరల్ అవుతున్నాయి. అంటే వైరల్ మీన్స్ వ్యూస్ అయితే వన్ పాయింట్ కే అలా వస్తూనే ఉన్నాయి. ఎందుకు అనేది వీడియోలో కంటెంట్ ఉండబట్టి వస్తుంది అనే ఆలోచన అయితే వచ్చిందనమాట. నాకు యూట్యూబ్ గురించి పెద్దగా వివరణ ఏమీ తెలీదు, కాకపోతే నేను తమ్నేల్స్ అంత యూనిక్గా అయితే ఏమి ఉండవు. తమ్నేల్ చూసిన వీడియో క్లిక్ చేస్తున్నారా లేదా అన్న విషయం అయితే నాకు తెలియదు. కాకపోతే నా వరకు నాకు తెలిసిన వాళ్ళందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ నేను పోస్ట్ చేసే వీడియోస్ చూస్తున్నారు అనే భావనలో అయితే ఉన్నానన్నమాట. కాబట్టి నాకు దాంతో పెద్ద యూజ్ ఉండదు అనిపించి నేను తమ్నేల్స్ అనేది చేయట్లేదు. చాలా వరకు యూట్యూబర్స్ అన్నీ చెప్తూ ఉంటారు కదా, మీరు ఇవి ఇవి ఫాలో అవ్వాలి అని చెప్పేవాళ్ళు మెయిన్ తమ్నేల్ కంపల్సరీ చేయాలని చెప్తున్నారండి. కానీ ఏం చేయను, నాకు తమ్నేల్ చేయటం రావట్లేదు కదా, అందుకనే నేను చేయట్లేదు. ఎలా వీడియో తీస్తున్నానో అలానే పోస్ట్ చేసేస్తున్నాను. నాకు వ్యూస్ ఎంతవరకు వస్తున్నాయి అంటే ఓకే అండి, నేను చేసిన దానికి వర్త్ అనే అనిపించింది నాకు. మరీ ఎక్కువగా అయితే నేనేమి ఎక్స్పెక్ట్ చేయను, పర్వాలేదు అనే అనిపిస్తుంది. బట్ వీడియోలో విషయం ఉన్నప్పుడు మనం ఎంతవరకు చేసినా కానీ వైరల్ ఆటోమేటిక్గా అయిపోతుంది అనేది అయితే అర్థమైందనమాట. కాబట్టినే నేను నార్మల్గానే వీడియోస్ చేస్తున్నాను. నా వేలో నేను నార్మల్గా న్యాచురల్గా ఎలా ఉంటానో అదే విధంగా నా వీడియోస్ అయితే కూడా ఉంటున్నాయండి. ఇక్కడ రసం అయితే కంప్లీట్ అయిపోయింది. మీతో చెప్తూ చెప్తూనే అది అయిపోయింది. అంటే బాగా మరబెట్టేయాలి. మరగబెట్టిన తర్వాత ఇలా పోపు వేసుకోవాలి కదా, పోపు అనేది వేసేసుకొని తాలిం తాలింపు పెట్టేసుకుంటే రసం అయితే కంప్లీట్ అయిపోతుంది. వీడియోని కంప్లీట్గా చూసిన వాళ్ళందరికీ కూడా ఈ రసం ఎలా చేశాను అనేది అర్థమవుతుందండి. అందుకోసం అని చెప్పి నిన్న దానికోసం అయితే మాట్లాడుతున్నాను ఇందులో. అంటే నేను ప్రతిసారి అనుకుంటూ ఉంటానన్నమాట, వీడియోస్ చేసేటప్పుడు ఇంకాస్త ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనేసి అనుకుంటాను. బట్ ఒకటే వేలో వెళ్ళిపోతుందా అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఓకే, బట్ నాకు వ్యూస్ బాగానే వస్తున్నాయి అన్న దాని మీద వ్యూవర్స్ కూడా పెరుగుతున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు. నిన్న కూడా నాకు కామెంట్లో చెప్పారనమాట, six hundred and fifty two నేను సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నానని చెప్పి. Thank you so much అండి. మీరు నా ఛానల్ని చూస్తున్నారో లేదో నాకు తెలీదు, కానీ అలా కామెంట్ నెంబర్ చెప్పి కామెంట్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా అలా సబ్స్క్రైబర్స్ నెమ్మది నెమ్మదిగా పెరుగుతున్నారు, షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం వల్ల అనుకుంటా. దాన్ని చూసి వీడియోస్ కూడా కొంచెం వ్యూస్ వస్తాయి, వైరల్ అవుతాయి అన్న కొంచెం అయితే ఉండింది. కానీ షార్ట్ వీడియోల వల్ల సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తొందరగా అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారండి. అదంటే నాకు ఎందుకనేది తెలీదు, బట్ పర్వాలేదు, ఛానల్ అయితే బాగానే ఉంది. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. వీడియోస్ ఇలానే పోస్ట్ చేస్తూ ఉంటాను. కొంచెం లేట్ అయినా కానివ్వండి పోస్ట్ అయితే చేస్తానండి. నేను ప్రతిసారి అనుకుంటా మార్నింగ్ ఈవినింగ్ వీడియోస్ కంపల్సరీ ఈసారి పోస్ట్ చేసేయాలి అని చెప్పి. బట్ ఏమైపోతుందంటే ఆటోమేటిక్గానే రీజన్స్ బోల్డ్ వీడియో చేయడానికి ఎన్ని రీజన్స్ ఉంటాయో చేయకపోవడానికి అంతకన్నా ఎక్కువ రీజన్స్ ఉంటాయి అన్నమాట, కనిపించేస్తూ ఉంటాయి నాకు. ఇక్కడ నా రసం అయితే కంప్లీట్ అయిపోయిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది. మిగతా విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you so much అండి కంప్లీట్గా వీడియో చూసినందుకు.